హలో అండి, శ్రీ మహాలక్ష్మి హోజరీ మంచి nighties తోటి మేము ముందుకు వచ్చాను. L and XL size అండి. ఫ్రాక్ మోడల్లో డిజైనర్ వేర్ హ్యాండ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా యూనిక్ హ్యాండ్స్ వచ్చినాయో. మంచి pink colour capsule print design తోటి చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇలాగా ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకు 1530 రూపీస్లో. అండ్ మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో మనకు డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చినాయి. బ్లూ కలర్ కాంబినేషన్ అంటే నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. అండ్ మనకి ఇలా డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చినాయండి. ఇలా మనకు వచ్చేసి జార్జెట్ హ్యాండ్స్, ఇలా డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ అండి. ఇలా మనకైతే రియాన్ క్లాత్లో, హెవీ రియాన్లో క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. 1510 రూపీస్లో మనకి ఎలైన్ మోడల్లో చీతా ప్రింట్ వచ్చేసి చాలా ఫైన్గా ఉంది విత్ జార్జెట్ హ్యాండ్స్. చాలా నీట్గా చాలా ఫైన్గా అనిపిస్తుంది అండి. Wow, one more beautiful. And మనకు మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా ఫ్యాన్సీగా వచ్చింది చూడండి. ఇది కూడా మనకు ఎలైన్ మోడల్ వచ్చింది. ఎంత బాగుందో అండి. నెక్ ప్యాటర్న్లో సింపుల్ ఇట్లా బటన్స్ తోటి 3D digital print. And కొంచెం మనకు 3/4 వరకు కూడా కాదు, యాంకిల్ వరకు వచ్చేసి మనకి ఇలా కుచ్చు వచ్చింది అనమాట. హ్యాండ్స్ కూడా చాలా బాగుందండి. విత్ షైన్ క్లాత్ తోటి చాలా నీట్గా వచ్చింది. మనకు హెవీ రియాన్ వస్తుంది. లీ బ్రాండ్లో చాలా నీట్గా వచ్చిందండి. ఇవన్నీ కూడా L and XL size, chest part 42, 44 వరకే ఉంటాయి. 1525 రూపీస్లో డిజైనర్ వేర్ nighties అండి. చాలా మంచి కలెక్షన్. అండ్ 3D డిజిటల్లో మంచి కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. 930 రూపీస్ అండి. 930 రూపీస్లో 3D డిజిటల్లో కలర్ కాంబినేషన్స్. వీటిలో కొంచెం నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి. చాలా మంచి డిజైన్స్ అండి, మంచి మోడల్స్. ఇందులో వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్, అంటే మొత్తం బ్యాక్గ్రౌండ్ మొత్తం ఆఫ్ వైట్ వస్తుంది, వైట్ వస్తుంది. ఇది గ్రీను, ఇది ఒక రకమైన స్కై గ్రీన్ కలర్ కాంబినేషన్లో, ఇది డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ వన్ మోర్ మన హాట్ కేక్ మోడల్ nighties అయితే తీసుకొచ్చాను. చాలా రోజులు అవుతుంది లైన్స్ డిజైన్ అండి, చాలా చాలా రోజులు అవుతుంది. ఇందులో ఇప్పుడు స్పెసిఫిక్ ఏంటంటే ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. లాస్ట్ టైం మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ రాకుండా వచ్చింది. ఈసారి సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్, ఎంత సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ టైప్లో కుచ్చులాగా, అంటే మంచిగా మంచి వర్క్ వచ్చింది మనకు. కచ్ వర్క్ టైప్లో, థ్రెడింగ్ టైప్లో మనకి ఇది వచ్చేసి ఇలా లేస్ వచ్చేసింది. చిన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ 890 రూపీస్లోనే అండి. చూడండి మంచి వైట్ విత్ మనకి ఈ లైన్స్ బ్లూ, ఆ లైన్స్ పింక్, ఈ లైన్స్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. 890 రూపీస్లో L and XL సైజులో అవైలబుల్గా ఉన్నాయి. ఒక 4-5 సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ అయితే వీలైనంత తొందరగా బుక్ చేసుకుంటేనే బెస్ట్ అని నా ఒపీనియన్. ఉండవండి ఇవైతే అస్సలు ఉండవు, అంత హాట్ కేక్స్ మన దగ్గర. అండ్ 845 రూపీస్లోనే మనకు ఆల్ఫెన్ nighties అండి. ఇవి ఇంకా ఉన్నాయి, ఇవి అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్, వైన్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో మంచి హెవీ ఎంబ్రాయిడింగ్ వర్క్లో వచ్చినాయి. అండ్ ఫ్లోరల్ డిజైన్ 845 రూపీస్లో ఆల్ఫెన్ nighties అండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకు 810 రూపీస్లో మనకు కాటన్ మిక్స్ స్పన్లో డార్క్ శాండిల్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ అంటే dark sandal colour combination. Cost వచ్చేసి ఓన్లీ 810 రూపీస్లో. ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి, మొత్తం రాలేదు, జస్ట్ ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ లేస్ తోటి హైలైట్ అయింది. చాలా different unique models, unique designs అయితే ఇస్తున్నాను. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్లతోటి కొత్త డిజైన్స్ తోటి అయితే మీకు యాడ్ చేస్తూనే ఉన్నామండి. చాలా మోడల్స్ అయితే యాడ్ చేస్తున్నాము, చాలా కలెక్షన్ అయితే పెట్టాను నేనైతే.
And one more beautiful model అండి. బ్రౌన్ కలర్ కాంబినేషన్లో క్రష్ స్పన్. అబ్బాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఎంత నీట్గా ఉంది చూడండి. అసలు సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ 795 రూపీస్లో. ఇందులో మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. And dark maroon colour combination కూడా అవైలబుల్గా ఉంది. And one more model 715 రూపీస్లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్ తోటి అండి. చిన్న ఫ్లవర్ తోటి చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది. నెక్ ప్యాటర్న్లో మనకు పాట్ నెక్ టైప్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. ఇందులో మనకు ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. చాలా fancy colour combinations, fancy models అండి. ఇది వచ్చేసి మనకు 545 రూపీస్లో డిఫరెంట్గా అండ్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో మంచి embroidering, double layer of embroidering work వచ్చింది. ఇందులో వచ్చేసి మనకి ఇలా మెహందీ green colour and brownish colour కాంబినేషన్లో చూసారు కదా అండి. ఎంత మంచి నైటీలో, ఎంత మంచి డిజైన్స్, ఎంత మంచి ప్యాటర్న్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చంపాపేట మెయిన్ రోడ్, ఫోకస్ హాస్పిటల్ ఆపోజిట్లో హైదరాబాద్లో ఉన్న స్టోర్ని అయితే విజిట్ చేయండి. Thank you very much.